మరి కూడి వచ్చినటువంటి సంఘానికి, శ్రేయభిలాషులకు, మరి ప్రత్యేకంగా దేవుని పరిచర్యలైనటువంటి ఆత్మీయులైన అనుభవజ్ఞులైనటువంటి సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి ఇంతవరకు తమ్ముడు జరిగినటువంటి ఒక వారంలో జరిగినటువంటి సంభాషణ తెలియజేశారు. నేను క్లుప్తంగా ఒక 2-3 మాటల్లో మరి పరిచర్య ప్రారంభం అన్నదాన్ని వాస్తవానికి నాన్నగారికి బాగుండి ఉంటే ఆయనే ఈ స్థలంలో చెప్పాలి. వారి పక్షంగా నేను ఈ సేవా పరిచర్య గురించి క్లుప్తంగా కొన్ని మాటలు తెలియజేసిన తర్వాత అధ్యక్షుల వారికి సమయాన్ని ఇస్తాను. దయచేసి శ్రద్ధ వినండి. కొంతమందికి ఈ తరం పిల్లలకు ఒకవేళ తెలియకపోవచ్చు. దాదాపు 30 సంవత్సరాలు పైబడి పరిచర్య దేవుని సేవకుల ద్వారా కొనసాగుతుండగా మరి 2020 సంవత్సరం కోవిడ్ టైంలో మరి కన్స్ట్రక్షన్ మందిరం మరలా పునఃప్రారంభించాము. దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నప్పుడు మెట్ల మీద నాన్నగారు పడిపోయారు. వారు నేను పైకి వెళ్ళి కొన్ని మెటీరియల్ ఐరన్ పీసులు పడేసి కిందకు వస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి నేను వస్తానన్నారు. నేను అక్కడ కూర్చొని ఏం చేస్తాను, ప్రార్థన చేసుకుని వస్తారేమో అనుకున్నాను. ఈ లోపు నేను కిందకు వచ్చి ట్యాప్తో చేతులు కడుక్కుంటున్నాను. డబ్ డబ్ అని సౌండ్ వచ్చింది. పైనుండి ఆయన దొల్లుకుంటూ కిందకు వచ్చేసారండి. పై స్టెప్ నుండి కింద వరకు. పైన పెద్ద గాయాలు ఏమీ కాలేదు, కానీ తలలో బ్లడ్ గడ్డకట్టి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యింది. ఆ తర్వాత 1 1 1 బీపీ, షుగరు చాలా దినాలుగా చాలా సంవత్సరాలుగా ఉంది. షుగరు, బీపీ, తర్వాత కిడ్నీ సమస్య, హార్ట్ ప్రాబ్లం, ఇలాగ 5 సమస్యలతో దీర్ఘకాల వ్యాధులతో ఈ రోజు కూడా మరి నాన్నగారు పోరాటం చేస్తూ మరి దేవుని ఇచ్చినటువంటి ఆరోగ్యంతో ఆయుష్కాలాన్ని వారు మరి కలిగి ప్రియులారా ఈరోజు మన మధ్య ఉన్నారు. మరి వారి దేవుడిచ్చిన పిలుపు దర్శనాన్ని బట్టి మరి 94వ సంవత్సరంలో వారు సువార్త ప్రకటన చేస్తూ ఆయా ప్రాంతాల్లో వారు పరిచర్య కొరకు పరితపిస్తూ దేవుడిచ్చిన పిలుపుని బట్టి ముందు కొనసాగుతున్న దినాలు. మా చిన్నతనంలో ప్రియులారా నాకు ఒక 5-6 సంవత్సరాల వయసు ఉంటుంది. నాకు తెలిసేసరికి వారు ఆత్మీయ దైవ సేవకుల దగ్గర నుండి వచ్చి ప్రత్యేకంగా దేవుడి పిలుపుని అందుకొని వారు సేవ ప్రారంభించి ప్రియులారా కొత్తపేట, పల్లిపేటకు కొత్తపేటకు మధ్యలో ఉన్నటువంటి ఖాళీ స్థలం, ఇప్పుడు దాన్ని కొత్తపట్నం అని పిలుస్తున్నారు. జోసెఫ్ మాస్టర్ గారు అలాగే కరుణప్రసాద్ అయ్య గారు అక్కడే వారి పరిచర్య ప్రారంభించారు. ఆ మధ్యలో ఇక ఏమి ఉండే ఖాళీ స్థలం, మరి ఒక ప్రక్క పెద్ద నాన్నగారు ఇల్లు ఉండేది, అందులో నాన్నగారు ఉంటూ పక్కనటువంటి నాన్నగారికి ఉన్న స్థలం ఆ బేస్మెంట్ మీద ఒక పాకేసి ఆరాధన వారు ప్రారంభించేవారు. ప్రారంభించిన ఒక సంవత్సరం గడిచింది అనుకున్న పరిస్థితుల్లో మరి ఆ మందిరం తగలబడిపోయింది, మందిరం కాలిపోయింది. కాలిపోయినప్పుడు అప్పటికి సరైనటువంటి జీవనోపాధి లేదు. ఒకవేళ వేటకు వెళ్ళుంటే ఏదైనా పని చేసుకుని ఉంటే పిల్లల్ని పోషించుకునే అవకాశం ఉండేది. సేవా పరిచర్య భారం మరి కన్నులారా మేము చూసాం కాబట్టి ఆ చేదిన అనుభవాలు ఈ సమయంలో నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను పిల్లరా. అలాంటి పరిస్థితుల్లో మరి ఈ పిల్లల్ని ఎలా పెంచాలి అనే నా ఉద్దేశంతో పగలంతా అక్కడక్కడ సువార్త చేసి వీలున్నంతసేపు ప్రియులారా దేవుని కొరకు ప్రయాసపడి వచ్చిన కానుకలతో బియ్యంతో మరి మమ్మల్ని పెంచుతూ ప్రక్క అన్నయ్య కూడా మరి కుటుంబానికి ఆట చేస్తూ వారు కూడా అలాగే కుటుంబాన్ని ప్రోత్సహించడానికి దేవుడు కృప చూపాడు. అలాంటి సమయంలో మందిరి కాలిపోగానే మరి నాన్నగారు ఎక్కడికో దూర ప్రాంతానికి వెళ్ళారు. మేము ఇరువురమే ఉన్నాం, చిన్న పిల్లలు. అమ్మ దూరంగా పడిపోయి గుండెలు బాదుకొని ఏడుస్తుంది. ఈ పరిచర్య ఎందుకు ఏంటి ఇలాగైపోయిందని చెప్పి ఏడుస్తున్నప్పుడు అప్పటికి వచ్చేసరికి ఇప్పుడు వాట్సాప్లు కానీ లేదా ఫోన్లు కానీ అప్పుడు లేవు. అప్పటికి మొత్తం దగ్ధమైపోయి పడిపోయింది మందిరం. అందులో మాకున్న సామాన్లు కానీ అన్ని చర్చిలను పడుకునే వాళ్ళు, అక్కడ రాత్రులు ప్రార్థనలు, ఇలాగా అలాంటి పరిస్థితులు అన్నీ దగ్ధమైపోయాయి. ఈ ఆవేదన తట్టుకోలేక అమ్మ ఆ మరుసటి ఉదయం అంటుందట నాన్నతో, మనం ఇంక పరిచర్య చేయవద్దు, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో, నీకు ఏ పని అయితే ఉందో, ఏ వేట అయితే కొనసాగిస్తున్నావో తిరిగి మరలా అదే వేట క్యారీ కట్టుకుని వెళ్ళిపో అందంట. ఈ మాట దృష్టిలో పెట్టుకుని సేవకుడిగా ఓదార్చబడాల్సినటువంటి ఈయన చాలా కృంగిపోయాడు, బాధపడ్డాడు. ఈ మాట అన్నటువంటి ఆ సాయంకాలం, ఆ రాత్రి దేవుడు వారికి ఒక విధమైన దర్శనం దేవుడు ఇచ్చాడండి. మన ఆత్మీయ దైవజనులు అపోస్తులు పెంకి యేసుదాసయ్య గారి రూపంలో మరి నాన్నగారిని అలాగే అమ్మగారిని కూడా దేవుడు దర్శించి ఆయన ద్వారా ఒక మాట మాట్లాడారంట. ఇదిగో నీవు పరిచర్య ఏ పిల్లల మీద మక్కువతో విడిచిపెడుతున్నావో, ఏ కుటుంబ బాధ్యతల కొరకు నువ్వు ఇక పరిచర్య వద్దనుకుంటున్నావో ఆ కుటుంబాన్ని, ఆ పిల్లల్ని తీసుకుంటానని ప్రభు చెప్పాడంటండి. మా సమాధి పెట్టెలు ఉన్నాయి. ఆ పెట్టెలు మమ్మల్ని పెట్టి ఆ పెట్టెలు కనిపిస్తూ దాసుడు, దేవుని దాసులు చూపిస్తున్నారంట. అయ్యగారు దాసయ్య గారు అంటున్నారంట, ఇదిగో రత్నం, ఈ సమాధి పెట్టెలు ఎవరి అనుకుంటున్నావు? మీ పిల్లలవే. నువ్వు దేవుని దగ్గర ఒక నిబంధన చేసుకున్నారు. యోహాను, నీవు ఒక నిబంధన చేసుకున్నావు, ఎందుకు మరలా వెనకడుగు వేస్తున్నావు అన్నప్పుడు వారిరువురు కూడా మరలా ప్రార్థనాపూర్వకంగా పరిచర్య ప్రారంభించి అక్కడి నుండి క్రీస్తు నగరం అక్కడ దాదాపుగా ఒక 10-12 సంవత్సరాలు, ఇక్కడికి వచ్చి ఒక 18 సంవత్సరాలు ఇంచుమించు ప్రియులరా, అలాగా వారు స్థిరంగా నిలబడి ఆనాటి నుండి ఈనాటి వరకు మరణించే దినం వరకు కూడా గొప్ప సాక్షిగా క్రీస్తు కొరకు నిలబడి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఇటు ఆర్థిక పరంగా, అనారోగ్య పరంగా ఎలాంటి శ్రమలైనా ఎదుర్కొని వాదుడిగా తల్లి అండగా మా కొరకు శ్రమించి గత 4వ తారీఖు వారు ప్రభులో నిత్య విశ్రాంతిలో మరి దేవుని పిలుపు మేరకు చేరుకున్నారు. కనుక అందరి ఆదరణ కొరకు, సంఘ ఆదరణ కొరకు దయచేసి ప్రార్థించవలసిందిగా పరిచర్య నిమిత్తం మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను.